ఇప్పుడు కొంతమంది అప్పులు తీసుకోవడానికి భయపడతారు, కొంతమంది ఏమో అప్పులు ఇవ్వాలంటే భయపడతారు, కొంతమంది అప్పులు తీసుకుంటారు ఇస్తారు, కొంతమంది అప్పే వద్దు నేను అప్పు తీసుకోను అప్పు ఇవ్వను అంటారు. అంటే ఇవన్నీ కూడా డబ్బుకి సంబంధించిన విషయాలే. దీని గురించి మీరు ఏమన్నా మాట్లాడతారు?
ఇప్పుడు అప్పు ఇవ్వడం ఇవ్వకపోవడం మళ్ళీ నేను అన్నిటికీ వేసే డిస్క్లైమర్ వేస్తా, ఎవరిష్టం వాడి దగ్గర.
ఓకే.
కానీ మామూలుగా కామన్ సెన్స్ అప్లై చేస్తే ఉండే కొన్ని అంశాలు ఏంటంటే, నైంటీ పర్సెంట్ లైఫ్లో అప్పు చేయకుండా ఉండే ఒకానొక ఫినాన్షియల్ మేనేజ్మెంట్లోకి వెళితే మంచిది.
అప్పు చేయకూడదు అంటారు.
చెయ్యకూడదని అన్ను, చెయ్యకూడదు ఎవరు, నేను ఇది చెయ్యొద్దు ఇది చెయ్యి అని ఏది ఎప్పుడు చెప్పను నేను.
చెయ్యాలి అని. ఓకే.
నేను అప్పు గురించిను లేకపోతే డబ్బు గురించి, నేను అప్పు గురించి డబ్బు గురించి కాదు, నేను దేని గురించి అయినా దమయంతి గారు మీరు ఆశ్చర్యపోతారు, దేని గురించి అయినా సరే మీ ఇష్టం అంటాను నేను.
చేయకపోతే మంచిది అంటారు. చేయకపోతే స్టేట్మెంట్ ఇవ్వరు.
స్టేట్మెంట్ ఇవ్వను, ఎవరి ఇష్టం వాడిది ఇక్కడ. దేవుణ్ణి నమ్మాలా, నీ ఇష్టం, నమ్మితే నమ్ము లేకపోతే లేదు. ఎవ్రీథింగ్, ఈవెన్ పెళ్ళి విడాకులకు సంబంధించింది కూడా, పెళ్లి చేసుకోవడమో చేసుకోకపోవడమో నీ ఇష్టమే. కొంత కొంతమంది ఏమంటారు, పెళ్లి చేసుకుని తీరాల్సిందే, పాతికేళ్ళు వచ్చేసరికి పెళ్ళి అయిపోవాలి అంటారు. నేను అలా అన్నాను, నీ ఓపిక. పెళ్ళి అయితే కలిసి ఉండాలా, డైవర్స్ చేసుకొని చేసుకోండి, ఎవడి ఇష్టం వాడిది. కాబట్టి నేను అలా చెప్పను.
ఓకే.
కానీ నేనేంటంటే కొన్ని మీకు ఎక్స్ప్లెనేషన్స్ ద్వారా మీరు ఎక్కడో ఒకటి దానికి ఏమంటామంటే కనెక్ట్ అవుతారు.
దాన్ని బట్టి డెసిషన్స్ తీసుకోవచ్చు.
ఎగ్జాక్ట్.
ఓకే.
అప్పుని నలుగురిలోకి వెళ్ళి అడగడం అనేది నిన్ను నువ్వు తగ్గించుకోవడం లాంటిది, అవునా కాదా?
అవును, ఖచ్చితంగా.
నిన్ను నువ్వు తగ్గించుకోవడం నీకు అభ్యంతరం లేదంటే అప్పుడు. కబీర్ దాస్ అనుకుంటా హిందీలో ఒక శ్లోకంలో ఒక దోహాలో చెప్తాడనమాట, అడగడం అంటూ స్టార్ట్ చేస్తే విష్ణుమూర్తి కూడా వామనుడైపోయాడు అని. మూడడుగుల నేలని అడగడం కోసం విష్ణుమూర్తి పొట్టివాడైపోయాడు, మరుగుజ్జైపోయాడు, చిన్నవాడైపోయాడు. అంటే ఆత్మగౌరవాన్ని,
మన పురాణాల్లో కూడా ఉంది,
కాబట్టి ఆత్మగౌరవాన్ని తగ్గించుకోవాలని నీకు అనిపిస్తే అప్పుడు,
తగ్గించుకోకూడదు, అప్పు చేయి.
లేకపోతే అలా కాని ఏదైనా ఒక మంచి ఫైనాన్షియల్ ప్లానింగ్ వేసుకో అని చెప్తున్నాను నేను.
ఓకే.
ఒక్కోసారి అప్పు చేయక తప్పదు, నేను కాదంటే.
పెళ్ళి, ఆడపిల్లకు అబ్బాయికి పెళ్ళి కుదిరింది, చేస్తే బాగుంటుంది, ముహూర్తం పెట్టుకున్నాము, సమయానికి డబ్బులు రాలేదు అనుకుందాము, లేదు డబ్బులు లేవు అనుకుందాము, అప్పుడు అన్నయ్యనో అక్కయ్యనో తెలిసిన వాళ్ళని అడగడం తప్పేం కాదు.
పరిస్థితులు. ఇప్పుడు మన ఫ్యామిలీలో అడగ అడగాలని కాకుండా, చుట్టాలను అడగాలి అని కాకుండా, ఫ్రెండ్స్ని ఇలా ఎవరిని అడగకుండా బ్యాంకుల్లో అప్పులు తీసుకుంటున్నారు ఇప్పుడు ఈఎంఐ.
అవును, బ్యాంకు అప్పు అనేది ఏంటంటే అదొక టెక్నికల్ ఇష్యూ. బ్యాంకు నుంచి అప్పు తీసుకుంటే తిరిగి కట్టాల్సి ఉంటుంది, కట్టకపోతే వాళ్ళేం ఒప్పుకోరు, అది ఒక కథ.
అవును,
అలా కాకుండా మన యొక్క సర్కిల్లో అప్పు అడగడము లేదా చేబదులు అనే పదం వాడతారు
అంటే మన ఫ్యామిలీ వాళ్ళని అడిగితే చిన్న చూపు అన్న ఇది ఉన్నప్పుడు అడగకుండా ఇప్పుడు బ్యాంక్స్లో తీసుకుంటున్నారు.
అంతే. యాక్చువల్లీ బ్యాంకులో తీసుకోవడం అనేది ఒక నాకు తెలిసి ఒక రైట్, ఒక హక్కు అది. You are a citizen of India and you are able to get a bank loan అంతే.
eligible ఉన్న వాళ్ళందరూ కూడా తీసుకోవచ్చు.
క్రిసిల్లా ఏదో క్రిబిల్ ఏదో రేట్ అంటారు కదా, సిబిల్, సిబిల్ రేటులో నువ్వు క్రెడిట్ రేట్ నీకు బాగుంటే బ్యాంక్ పిలిచిస్తుంది, లేకపోతే పోరకు ఇయ్యాడు
సిబిల్ సిబిల్ కాల్స్ రోజుకు ఒక పది వస్తాయి సిబిల్ రేట్ ఉంటే.
వస్తాయి
ఏమండి మీకు అప్పు కావాలా, ఇంత రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అని.
అట్లా. దాంట్లో కూడా మళ్ళీ ఒక కార్డు ఉంటాయి, క్రెడిట్ కార్డులు, డెబిట్ కార్డులు, ఎక్స్ప్రెస్. సో అది నేను కాదంటలేదు. అలా కాదు ఫ్రెండ్ సర్కిల్లో తీసుకుంటున్నావు కాదంటే that point is అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే దేనికి తీసుకుంటున్నావు, ఎందుకు తీసుకుంటున్నావు, ఎలా తీసుకుంటున్నావు, తిరిగి నువ్వు ఎలా ఇస్తావు.
అవసరమా కాదా?
అప్పు తీసుకునేటప్పుడు నీకేమో చెయ్యి చాచడానికి ఏమి, నేను నేను చాలా స్పష్టంగా చెప్పగలను. అప్పు తీసుకునేటప్పుడేమో నాకు ఒక ఆయన చెప్పాడు ఈ మధ్యన యాక్చువల్గా
ఇప్పుడు అప్పు ఇవ్వడం తీసుకోవడం ఏంటంటే ఇచ్చినప్పుడు ఫ్రెండ్, తీసుకునేటప్పుడు ఎనిమి.
కదా, ఇచ్చినప్పుడేమో ఫ్రెండు, అడిగినప్పుడు ఎనిమి. నాకు మనకు మామూలుగా ఈటీవీలో జబర్దస్త్ అనే ప్రోగ్రాం వస్తుంది కదా, ఆ ప్రోగ్రాంలో అప్పు మీద ఏదో ఒక స్కిట్ జరిగిన తర్వాత నాగబాబు అప్పుడు జడ్జిగా ఉన్నప్పుడు ఆయన చెప్పారనమాట. అంటే ఆయనే కదా ఎవరు చెప్పినా అదే, ఇప్పుడు మీరు చెప్పిందే, అప్పు ఇచ్చినప్పుడేమో ఫ్రెండు దేవుడు, అప్పు అడిగినప్పుడు తిరిగి ఇవ్వరాబాయ్ అన్నప్పుడు మాత్రం ఎనిమి లేదా రాక్షసుడు లేదా దెయ్యం.
దేవుడు.
అందునే నేను యాక్చువల్గా అప్పు ఇవ్వను, అప్పు తీసుకోను. ఒక రెండు సందర్భాల్లో అప్పు ఇచ్చి నేను చాలా ఈ ఇది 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 పడ్డాను నేను, ఏది అప్పు ఇస్తాం మరి తిరిగి ఏమైనా ఇస్తావయా అన్నప్పుడు వేరేగా మాట్లాడడం అనేది.
అడగలేము మొహమాటం.
సో ఉన్నంతలో అప్పు తీసుకోకుండా అప్పు ఇవ్వకుండా అనేది మంచి ఫిలాసఫీ అని నేను నమ్ముతాను. ఎమర్జెన్సీ కోసమో లేకపోతే ఎడ్యుకేషన్ కోసమో లేకపోతే కనుక పెళ్ళిళ్ళు లాంటి వాటి కోసమో తీసుకున్నప్పుడు ఇవ్వాలి అనే ఒక సంస్కారము, ఇంకిత జ్ఞానము, దానికి సంబంధించిన కృతజ్ఞతాభావము నీకు ఉందా లేదా అన్నది పాయింట్ అవుతుంది.
ఇంకో విషయం ఏంటంటే తీసుకున్న త ఒకవేళ అడిగినప్పుడు ఇవ్వకపోయినా కూడా ఎనిమిలమే.
అంటే ఇవ్వకపోయినప్పుడు అంటే ఏంటి, అప్పు తిరిగి అప్ప <laughs> మీరు మంచి బాగా ఉంటుందండి.
అప్పు ఇవ్వకపోవడప్పుడు, తీసుకున్నది ఇవ్వనప్పుడు అలా నే నా దగ్గర డబ్బు లేదు ఇప్పుడు ఇవ్వలేను అన్నా కూడా ఎనిమిలమే అయిపోతుంది.
అవును, అందుకే నన్ను చాలామంది, ఇది వ్యక్తిగత విషయమైనా కానీ I I share, చాలామంది నన్ను డబ్బు విషయంలో నేను చాలా ప్రిన్సిపల్డ్గా ఉంటా.
హ్మ్.
అప్పు ఇవ్వను, అప్పు తీసుకోను, లేదని స్పష్టంగా చెప్పేస్తాను.
లేదు అన్నా కూడా.
అలా అప్పు ఇవ్వనని చెప్పేస్తాను నేను. తర్వాత మనీ మ్యాటర్స్ చాలా క్లియర్గా ఉంటాను.
హ్మ్.
అది anything, whether it is a program, whether it is a family function, whether it is I'm a honoured, I'm hired, whatever you name it, అది ఎవరైనా సరే.
హ్మ్.
బట్ దానివల్ల ఏమవుతుందంటే ఎనిమీస్ పెరుగుతారు. అంటే అప్పు ఇచ్చి అదనంగా ఎనిమిని పెంచుకోవడం కన్నా ఎవ్వరని చెప్పి ఎనిమిని పెంచుకోవడమే మిన్న.
ఇవ్వకపోవడం.
అందుకని ఏదైనా అది తిరగద్దాం. మళ్ళీ నేను గమనించాను యాక్చువల్గా ఆ సమయానికి అప్పుని ఇచ్చిన వాళ్ళు
అంటే కొ- వడ్డీకి ఆశపడి ఇచ్చే వాళ్ళు కూడా ఉంటారు.
అది వేరే కదా. అలా వడ్డీ వ్యాపారం అనేది అదొక కాన్సెప్ట్, అది
అప్పు ఇచ్చేవాళ్ళు కూడా వడ్డీకి ఇస్తుంటారు ఇప్పుడు.
ఇస్తుంటారు. అంటే అది ఫైనాన్షియల్ బిజినెస్. అది ఈ ఫినాన్స్ బిజినెస్ అనేది వేరే కదా. మనం మాట్లాడుతుంది మానవ సంబంధాలకు సంబంధించిన అప్పులు.
ఇప్పుడు ఫ్రెండ్స్ కూడా అలాగే ఉన్నారు. ఫ్రెండ్స్ కూడా ఎవరు ఫ్రీగా ఇవ్వట్లేదు. ఖచ్చితంగా వడ్డీ కావాలి మాకు, కావాలంటే తీసుకో. దానివల్ల ఎవ విన్ విన్ సిచ్యువేషన్, వీళ్ళకి వడ్డీ, వాళ్ళకి ఆ- ఆ ఖచ్చితమైన ఆ పని.
అంటే అది లీగల్ అవును నాకు తెలీదు, చట్టబద్ధమైన అంశాలు ఉంటాయి కదా, that I don't know. కానీ ఇస్తే ఏముంది, ఇప్పుడు వాళ్ళకి అవకాశం అవసరం కోసం వాళ్ళు ఇస్తున్నారు, వాళ్ళ దగ్గర డబ్బుని వీళ్ళకి ఇస్తున్నారు కాబట్టి దాంతో చిన్న బిజినెస్ చేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
అందులో అవతల వ్యక్తి రక్తాన్ని పీల్చేసి పిశాచ గణంలా ఉండడాన్ని తప్పడతాను.
ఉమ్,
అవతల వాళ్ళ అవసరాన్ని బేస్ చేసుకుని అవసరం అనే దాంతో ఇన్హ్యూమన్గా ఉండడాన్ని తప్పుపడతాను.
ఉమ్.
లేదా తీసుకున్న తర్వాత ఇవ్వను నేను అని వీళ్ళన్నా కూడా తప్పడతాను. అడిగినప్పుడు నువ్వు ఎంత సంస్కారవంతంగా ఎంత ఆర్ద్రతాపూర్వకంగా అడిగావో ఇచ్చేటప్పుడు కూడా అంతే స్థాయి కృతజ్ఞతా భావం నీకు ఉండాలంటాను నేను.
అంటే వడ్డీ అనేది ఒక కండిషన్లా వర్క్ చేస్తుందేమో అని నేను అనుకుంటా. అంటే ఆ వడ్డీ పెరిగిపోతుంది కాబట్టి ఇచ్చేయాలి అని కొంతమంది అనుకుంటారు, లేదా వడ్డీ ఇంత వడ్డీకి ఇచ్చారనుకుంటారు. అంటే అదొక కండిషన్లా ఉపయోగపడుతుందేమో అని నా
రైట్ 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 ఈ లాజిక్ ఇప్పుడు నేను ఆలోచించలేదు. అవును, కనీసం అప్పు అరే అరే వడ్డీ పెరిగిపోతుందిరా అనైనా అప్పు తొంత అది మంచిదే.
ఆ, వడ్డీ పెరిగిపోతోంది ఇచ్చేయాలి.
అవును, కానీ ఈ మధ్యకాలంలో మరి మీరు చెప్పాలి నాకు.
కమర్షియల్గా ఉండే ఇచ్చేవాళ్ళు ఉన్నారు, కొంచెం ఇలా కూడా ఇచ్చేవాళ్ళు ఉన్నారేమో అని.
అవును, అదే ఏదైనా అటు తిరిగి ఇటు తిరిగి ఒకటి మాత్రం నిజం, అప్పు అప్పు నా దృష్టిలో తీసుకోవడము ఇవ్వడము తప్పు.
అప్పు తీసుకోకపోవడం, తీసుకోకపోతేనే
ఆ తప్పు చేస్తే తప్పదు ముప్పు,
<laughs> అంతే అంటారు.
నన్నే నమ్మేది. ఆ హ్యుమానిటీ అనేది ఎప్పుడు ఉంటుందిలేండి ఏ కోణంలో. అందునే మా ఫ్రెండ్ ఒక ఆయన ఉన్నారు. ఆయన ఉదాహరణకి ఒక పదివేలు పదిహేను వేలు అప్పు అడిగారు అనుకుందాం, ఎంతో కొంత అడిగారు అనుకుందాం.
ఉమ్,
దేనికి అని అడుగుతారు ఆయన. హాస్పిటల్ బిల్ అన్నాడు అనుకో, అప్పుడు ఆయన ఏం చేస్తాడంటే ఏ హాస్పిటల్లో చెప్పండి నేనే బిల్లు కడతానంటాడు. అర్థమైంది మీకు?
అర్థమైంది.
అప్పుగానే ఇవ్వకపోయినా పర్లేదు కానీ హాస్పిటల్ కడతాను. అప్పుడు ఏమవుతుంది, అట్లీస్ట్ నా డబ్బు
ఖచ్చితంగా ఒక మంచి పనికి ఉపయోగపడుతుంది.
ఒక మంచి పనికి ఉపయోగపడుతుంది, ఒక మానవ జీవితాన్ని కాపాడడానికి ఉపయోగపడుతుంది.
నాకు తెలిసిన ఒక పెద్ద మనిషి ఉన్నారు. ఎవరన్నా వచ్చి అప్పు అడిగితే మాత్రం అప్పేం వద్దు, నీకు ఇంత ఇస్తాను తీసుకొని వెళ్ళిపో.
అబ్బా
పెళ్ళి అని వచ్చి నాకు పెళ్ళికి నాకు ఇంత అమౌంట్ కావాలి, అప్ప చేయడానికి వచ్చానని కొంత అమౌంట్ ఒక పేరు చెప్పారనుకో, లక్ష యాభై వేలు అడిగారనుకో, నా దగ్గర ఒక ఇరవై వేలు ఉన్నాయి తీసుకొని వెళ్ళు, అప్పు మాత్రం అడక్క అంటారు.
అబ్బా సూపర్ సూపర్ సూపర్.
ఇది ఇది చాలా బెటర్ కదా.
అవును,
ఇది మనకి ఫోర్త్ దాంట్లో వస్తుంది సేవ.
అబ్బా సూపర్. అవును, ఫోర్త్ అంటారు. అదే నేను చెప్పినట్టుగా మా నాకు తెలిసిన ఆయన అప్పుడైతే హాస్పిటల్ బిల్లా అయితే హాస్పిటల్ ఏంటో చెప్పండి నేను కడతాను, లేదు ఇంటికి ఉంటాయి కదా ఉదాహరణకి ఏవో కందిపప్పు మినపప్పు కొనుక్కోవడానికి డబ్బులు లేవని అంటే కనుక మీరు షాప్కి వెళ్ళి కొనుక్కున్న తర్వాత నాకు బిల్లు పంపించండి అమ్మా నేను అప్పు ఇస్తాను అంటే.
కొని ఇచ్చేది.
అలా చేసినప్పుడు ఆయన నాకు చెప్పింది ఏంటంటే, చాలామంది సార్ ఇలా అన్నప్పుడు వాళ్ళు మళ్ళీ హాస్పిటల్ బిల్లు నాకు ఇచ్చిన పాపాన పోలేదు, లేదా డీమార్ట్లో బిల్లు ఒకసారి మనం బిల్లు చూస్తే ఆశ్చర్యపోతాం, వాడు మనం అప్పు ఇస్తున్నాం కదా అని చెప్పి ఏవేవో కొనేస్తాడు అక్కడ అవసరం లేని అవసరం ఉన్నవి.
<laughs>
లేదా ఎక్కువ మంది మాత్రం అన్నది ఏంటంటే, ఇస్తే ఇవ్వరా, ఎక్స్ట్రాలు ఎందుకు, నా హాస్పిటల్ బిల్లు నేను ఏదో అబద్ధం ఆడా, ఏదో వంక చెప్పా, మరీ బొత్తిగా నాకు అప్పు కావాలి ఇస్తావా అని అనం కదా, అందుకే నేను హాస్పిటల్ బిల్లు అన్నాను,
కొంతమంది నమ్మకం లేదా,
నమ్మకం లేదా నాకు నాకు ఇవ్వచ్చు కదా అని అంటారు. అలా తిట్లు కూడా తిన్నాను సార్ నేను. కానీ ఏదో ఒక ప్రిన్సిపల్ పెట్టుకోకపోతే మాత్రం జీవితంలో నెగ్గలేము సార్. ఏదో ఒకటి ప్రిన్సిపల్ ఉండాలి. ప్రిన్సిపల్ అంటే రూల్, అంటే సూత్రం, అంటే నియమం, అంటే నిబంధన. ఎప్పుడూ ఎవరో ఒకరి వ్యతిరేకం ఉంటుంది సార్.
అవును,
నాకు ఒక నిబంధన ఉంటే
అది పక్కన వాళ్ళకి నచ్చ నచ్చాలి, నచ్చక్కర్లేదు.
నచ్చ నచ్చకపోవచ్చు.
అది మన
కొంతమంది నేను ఇంట్లోనే భోజనం చేస్తానని నిబంధన పెట్టుకుంటారు. ఎవరింటికైనా వెళ్ళినప్పుడు ఏమంటే మేము అంత కాని వాళ్ళం అయిపోయామో మా ఇంట్లో భోజనం చేయరా అంటారు. సో ఎవ్రీథింగ్ is మనకు ఒక నిబంధన ఉంటే,
నా అలవాటు, నేను ఎక్కడ వాటర్ తాగను గ్లాస్లో.
అవునా మరి? అందుకనే చూడండి, ఇప్పుడు మన నిబంధన ఎప్పుడు ఎదుటివాడికి ఎక్కడో ఒక చోట ఇబ్బందే ఉంటుంది. ఇబ్బంది ఉన్నవాడు ఎప్పుడు మనల్ని విమర్శిస్తాడు. అందుకని ఎప్పుడో అప్పుడు ఎవరో ఒకరి చేత విమర్శలు, తిట్లు తినక తప్పదు. అందుకని విమర్శించేవాడు తిట్లు తినేవాడు అదే తిట్టేవాడు గురించి ఆలోచించద్దు, అప్పుడు హాయిగా బతుకుతావు. Simple logic. అందుకని నేను అప్పుకు సంబంధించి చెప్పే ఫిలాసఫీ ఏంటంటే, ఎన్ని చెప్పిన తర్వాత ఎవరి నిర్ణయం వాళ్ళు తీసుకోండి.
ఓకే.